నమస్తే, మీ తూగోజీ అబ్బాయి భక్తి టీవీకి స్వాగతం సుస్వాగతం. మీరు చూస్తున్న టెంపుల్ వచ్చి అనపర్తి తాలూకు బిక్కవోలు గ్రామం అండి. బిక్కవోలు మండలం బిక్కవోలు గ్రామం. ఇక్కడ శ్రీ లక్ష్మీ గణపతి స్వామి కొలువై ఉన్నారు. ఈ టెంపుల్ వచ్చి రాజమండ్రికి 35 కిలోమీటర్లు, అలాగే కాకినాడకి 45 కిలోమీటర్లు ఉంటుందండి. ఈ టెంపుల్ యొక్క విశేషం ఏమిటంటే గత కొన్ని సంవత్సరాలుగా, కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ విగ్రహం మనకు పెరుగుతూ వస్తుంది. సంవత్సరానికి కొన్ని అంగుళాల చొప్పున పెరుగుతూ వస్తుందండి. అలాగే స్వామివారి తొండం కుడివైపు అంటే దక్షిణం వైపు ఉంటుంది కాబట్టి కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల ప్రతీది. స్వామివారి యొక్క చెవిలో ఏదైనా ధర్మబద్ధమైన కోరికలు కోరిన వెంటనే తక్షణమే నెరవేరుతాయి. అలాగే పునర్దర్శన ప్రాప్తి కూడా కలుగుతుంది. స్వామివారు గజాసుర ఆకారంలో ఉంటారండి. అలాగే ఇక్కడ ప్రతి నెల కూడా పౌర్ణమి తర్వాత వచ్చే శుద్ధ చవితి నాడు గణపతి హోమం నిర్వహిస్తారు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ముందుగా పేర్లు ఇచ్చి హోమం చేయించుకోవచ్చు. అలాగే నిత్య హోమం కూడా జరుగుతుందండి. ఈ హోమానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి వచ్చి ప్రతి నెల కూడా పౌర్ణమి రోజు ఇక్కడ హోమం జరిపించుకుంటూ ఉంటారండి. ఇక స్థల పురాణానికి వస్తే మనం పూర్వం తూర్పు చాళుక్యులు 108 శివాలయాలు కట్టదలిచారంటండి. దానికి ముందుగా వినాయకుడి గుడి కట్టాలని అది బిక్కవోలులో ఈ టెంపుల్ కట్టారంటండి. కొన్ని సంవత్సరాలకే గుడి నేలమట్టం అయిందండి. I mean మట్టిలో లోపలికి వెళ్ళిపోయింది. తర్వాత కొన్ని సంవత్సరాలకి బ్రాహ్మణుడైన ఒక మహాభక్తుడికి కలలో కనిపించి స్వామివారు నన్ను బయట తీయమని ఆజ్ఞాపించారంట. అలా ఆ భక్తుడు వెతకగా స్వామివారికి మొదటి దర్శనం కలిగించి ఎంతోమంది భక్తులకు కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉండేవారండి. కొంతకాలం తర్వాత ముస్లిమ్స్లు దండయాత్ర జరిగింది. అందులో ఈ గుడి బాగా ధ్వంసమైందండి. ధ్వంసమైన తర్వాత స్వామివారు మరలా అదే వంశీయులైన బ్రాహ్మణుడికి కలలా కనబడి అదే విధంగా బయట తీయమని చెప్పారంటండి. అలా తీసిన తర్వాత కట్టబడే ఈ గుడి. అప్పటి నుంచి కూడా స్వామివారు ఎంతో మందికి కోరిన కోరికలు నెరవేరుస్తూ ఉన్నారు. మనం ఇక్కడ చూసినట్లయితే పచ్చటి పొలాలు, ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం చూస్తే స్వామివారు ఇక్కడ ప్రజలకి ఎంత అండదండగా నిలుస్తున్నారని మనకు అర్థమవుతుందండి. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే స్వామివారికి గుడిలో మన ధర్మబద్ధమైన కోరికలు ఏమైనా ఉంటే నెరవేర్చమని అడిగితే వెంటనే స్వామివారు నెరవేరుస్తారు. వెంటనే పునర్దర్శనం కూడా మనకు కలుగుతుంది. చూస్తున్నారు కదా, పచ్చటి పొలాలు, ఒక చెరువు కూడా ఉందండి. ఎంత ఆహ్లాదకరంగా ఉంటుంది. ఇక్కడ మీకు ప్రతిరోజు కూడా సుమారుగా 1500 మందికి పైగా, అంటే సుమారు 2000 పైన మందికి అన్నదానం జరుగుతుందండి. సుమారు 11 గంటల నుంచి 2 గంటల వరకు అన్నదానం జరుగుతుంది. ఇంకా ట్రస్ట్ వారు చూస్తున్నారు కదా, ట్రస్ట్ వారికి మనం ఏమైనా డొనేషన్ చేయాలనుకుంటే అక్కడి నుంచే మీరు, నేను వీడియోస్ పెట్టి చూపించానండి, ఆ అకౌంట్లకి మీరు నెఫ్ట్ లేదా ఆర్టీజీఎస్ ద్వారా డొనేషన్ చేయవచ్చు మీకు తోచినంతలో.
తూర్పుగోదావరి జిల్లా అంటేనే ప్రకృతి అండి. ప్రకృతి అంటే మీకు తెలుసు కదా, పొలాలు, చక్కటి వాతావరణం, కమ్మటి మట్టి వాసన. అబ్బాయి మీరు రావాలి ఖచ్చితంగా, ఒకసారి వచ్చి చూడాలండి. మీరు ఇలాంటివి చూస్తే మన ఆరోగ్యం బాగుంటుంది, మనసు పీస్ఫుల్గా ఉంటుంది, ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. అలాగే డొనేషన్ కూడా చూడండి, మీరు అక్కడి నుంచి మీరు RTGS లేదా నెఫ్ట్ చేయొచ్చు, ఫోన్పే చేయొచ్చు. ఈ విధంగా మీరు డొనేషన్ చేయాలనుకున్నారు 100, 50, మీ తోచినంత 1000, 2000 ఎంతైనా చేసుకోవచ్చండి. అన్నదానం పరబ్రహ్మ స్వరూపం. స్వామివారు నిత్యం ఇక్కడ పెరుగుతూ ఉంటారండి. సంవత్సరానికి 2-3 అంగుళాల చొప్పున పెరుగుతూ ఉంటారని ఇక్కడ చెప్తూ ఉంటారు. మీకు పాత ఫొటోస్ కూడా పెట్టాను చివరిలో, అది చూస్తున్నారు కదా. పూర్వపు రోజుల్లో చిన్న సైజులో ఉన్న గణేశుడు అంతకంతకు పెరుగుతూ ఉన్నాడు ఇప్పుడు. నిజంగా దేవుడు ఉన్నాడా అనేవారికి నా వీడియో చూపించండి.
స్థల పురాణం అండి.
అసలు భారతదేశం అంటేనే దైవం, దాని నిదర్శనం కూడా ఇలాంటి గుళ్ళో మనం చూడవచ్చు.
ఇది కూడా 1100 సంవత్సరాల నాటి పురాతనమైన స్థల పురాణం.
నిజానికి పూర్వకాలంలో కరెంటు, విమానాలు, గ్రావిటీ ఇలాంటి ఎక్సెట్రా ఇలాంటివన్నీ కూడా మన పూర్వీకులు, మన ఋషులే తయారు చేశారండి. కాకపోతే మనకి గొప్పలు చెప్పుకోవడం రాదు కాబట్టి మనల్ని వదిలేసి చెప్పుకోలేదు మన వాళ్ళు. లేదంటే అందరికంటే మన భారతదేశం ముందే ఉంటుంది అన్నింటిలో కూడాని. మీరు ఇలాంటి ప్రదేశాలకు వస్తే ఇంకా ఇలాంటి చక్కటి వాతావరణం, రైట్ రైళ్ళు మన చిన్నప్పటి రోజులు గుర్తుకొస్తూ ఉంటాయి. మీరు ఇప్పుడు చూస్తున్న పాదరస శివలింగం బిక్కవోలుకి 3 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. దీనికి సంబంధించిన మరిన్ని వివరాల కోసం నా ముందు వీడియో ఉందండి, subscrib చేసుకుని ఆ వీడియో చూడండి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ శివలింగం మనకి ఎన్నో కలర్స్ మారుతూ ఉంటుంది. అధునాతన టెక్నాలజీలు ఏమీ లేకుండానే ఆ రోజుల్లో ఎలా కట్టారనేది నిజంగా మిస్టరీ అండి. ఒకసారి నా వీడియో చూడండి, కంప్లీట్గా మీకు అర్థమవుతుంది. అలాగే మీరు మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ subscrib చేసుకోండి, ప్లీజ్ లైక్ చేసుకోండి.